మా అక్కయ్య వాళ్ళ ఇంట్లో ఉప్పలమ్మ కొలుపు, ఎల్లమ్మ కొలుపు అండి. ఈరోజు వారం నైట్ నుంచి ప్రారంభం చేశారు. ఇప్పుడే మామిడాకైతే కడుతున్నారు. అక్కయ్య కొడుకు రమేషు, కోడలు దుర్గా చేతుల మీదుగా జరుగుతున్న ఈ కార్యక్రమం. ఇప్పుడే గౌరీ పూజ అయితే స్టార్ట్ అయిందండి. ఇంటి దగ్గర గౌరీ పూజ చేసి గుళ్ళేమో ఊరి బయట గాయత్రి నగర్లో ఫ్లాట్లో ఉన్నాయండి. అక్కడ కళ్యాణం చేస్తారు. దగ్గర నుండి సంబరంతో ఊరేగింపుగా అమ్మవారి దగ్గరికి అందరూ బయలుదేరుతారు. ఇప్పుడు మా లక్ష్మి, శ్రీదేవి అక్కయ్య కూతుర్లు వీళ్ళిద్దరూ ఈ పనులన్నీ చేస్తున్నారండి. ఐదుగురు పేరంటాళ్ళు ఉపవాసం ఉండి జలబిందెలు ఎత్తుకోవాలంట. అందుకనే ఈ ఐదుగురు ఉపవాసం ఉండి ఇలా కంకణాలు కట్టించుకుంటున్నారు. ఈ కొలుపు కొలవడానికి వచ్చిన వారిని శివశక్తులు అంటారట. వీరొక ముగ్గురు వచ్చారు ముందుగా. తర్వాత అసలు స్వామి అంటే గురువు వాళ్ళ గురువుగారు వస్తారట. ఇప్పుడు తలంబ్రాలు కలుపుతున్నారండి. ఇక్కడ మనం పెళ్ళిళ్ళు ఎలా చేస్తామో అలాగే అమ్మవారికి కూడా ఇలా కళ్యాణం చేస్తున్నారు. చూడండి, ఈ కండవ మీద అయితే స్వస్తిక్ గుర్తు వేసి అక్షంతలు మూడు పిరికిళ్ళు వేసి అందులో తాంబూలం పెట్టి ఇలా మూటలా కట్టి అక్కడ పెట్టి దానికి మళ్ళీ పూజ చేస్తారండి. ఉప్పలమ్మ తల్లిది కట్టారు. ఇప్పుడేమో ఎల్లమ్మ తల్లిది అనమాట. ఇక్కడేమో ఓం అని రాశారు. చూడండి, ఇక్కడ కూడా అక్షంతలు వే పెట్టి మూడు పిరికెళ్ళు తాంబూలం పెట్టి అందులో ఖర్జూర పండు పెట్టి పూలు పెట్టి ఇలా ముడుపులాగా కడుతున్నారండి. ఈ రెండు మూటల్లాగా కట్టేసి ఇలా బేషన్లో పెట్టి వాటికి పూజ కూడా చేస్తున్నారు. ఈ పూజా కార్యక్రమం అయిన అనంతరం ఈ కళ్యాణానికి కూర్చునే వారికి వారి అత్తింటి వారు బట్టలు కూడా తీసుకురావాలట. అంటే మా దుర్గా వాళ్ళ పుట్టింటి వాళ్ళు తీసుకువచ్చారండి. మాలిక దుర్గా వాళ్ళ వదిన, అన్నయ్య సౌదీలో ఉన్నాడు, వాళ్ళ వదిన గారు తీసుకొచ్చారండి బట్టలు. ఆ అమ్మాయి కండువా వేసుకొని ఇలా బట్టలు పెట్టమని చెప్పారు. ఆడబిడ్డకి బట్టలు పెట్టి ఇలా నమస్కరించడం వరంగల్ సైడ్ ఎక్కువ ఇలా చేస్తారండి. ఈ గౌరీ పూజలో ఇలా వీరిద్దరికీ కంకణాలు కట్టించారు. ఇంకా రమేష్కు జంజం కూడా వేపించారండి. ఇంతకుముందు కొలుపులు చాలా చేశారండి. కాకపోతే అప్పుడు బయళ్ళ వాళ్ళని పిలిచేవాళ్ళం. ఇప్పుడేమో వీళ్ళు శివశక్తులను వీళ్ళని పిలిచేసరికి వీళ్ళేమో ఈ విధంగా చేస్తున్నారు. అంటే నేను కూడా ఫస్ట్ టైం చూడడం, అందుకే ఇలా వీడియో అయితే తీస్తున్నాను. నాలాగే మీరు ఫస్ట్ టైం అయితే చూస్తారు అని. పూజ అంతా అయిన తర్వాత ఇంకా ఈ హారతి అమ్మవారికి ఇచ్చిన తర్వాత అందరికీ ఇచ్చారు కదా, అందరు కళ్ళకు అద్దుకున్న తర్వాత ఈ హారతిని తీసుకెళ్ళి లోపల దేవుడి దగ్గర పెట్టమన్నారు. ఇక్కడ ఎవరెవరు ఉన్నారు అందరినీ చూపిస్తున్నాను చూడండి. మా వాళ్ళంతా చుట్టూ ఉన్నారు, బంధువులు, ఫ్రెండ్స్, ఇంకా చాలామంది అయితే వచ్చి ఉన్నారు ఇంటి నిండుగా. దేవుడి దగ్గర పెట్టడానికి తీసుకువెళుతున్నారు.
వీళ్ళు డ్యాన్సులు వేస్తున్నారండి. అబ్బబ్బబ్బా, అందరూ అయితే అసలు ఎలా చూస్తున్నారు అంత అంటే బాగా వేస్తున్నారు. ఇక్కడ ఈ డప్పుల సౌండు, మ్యూజిక్లు దద్దరిల్లిపోతుందండి. ఆ మ్యూజిక్ నేను పెట్టకూడదు కదా, అందుకని సౌండ్ తగ్గించి అయితే వాయిస్ పెడుతున్నానండి. వాళ్ళందరూ ఇలా మెట్ల మీద కూర్చున్నారు చూడండి. కూర్చుని మంచిగా అందరూ చూస్తున్నామండి. ఇక్కడ చూడండి, మా బజార్లోనే ఇంకొక ఉప్పలమ్మ కొలుపు ఉందండి. శివ శిరీష వాళ్ళు పెట్టుకుంటున్నారు. వాళ్ళు కూడా ఇప్పుడే అటువైపు వెళుతున్నారు చూడండి. ఈ మా వాళ్ళు వాళ్ళు అంతా కలిసి ఇక్కడైతే ఫుల్ రష్గా ఉంది కదా అండి. అయితే ఈ జలబిందెలు ఎత్తుకొని భలే చేస్తున్నారండి డ్యాన్స్లు అయితే. అయితే నాగమయ్య సాంగ్ పెట్టారండి. ఆ పాటకైతే వీళ్ళు నాగినీలాగా చేస్తున్నారండి. చాలా చాలా బాగుంది. దిగు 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 నాగా నాగన్న దివ్య సుందరి నాగో నాగన్న, ఇల్లలకి ముగ్గు పెట్టి నాగన్న ఇంట్లో మల్లెలు జల్లి నాగన్న, మల్లెల వాసనకి నాగన్న కోలాటమాడిపోరో నాగన్న, దిగు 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 నాగా నాగన్న దివ్య సుందరి నాగో నాగన్న. ఇంక ఈ డ్యాన్స్ అంతా అయిపోయేసరికి ఈవిడికైతే అమ్మవారు ఒంటి మీదకి వచ్చినట్టుగా చేసిందండి. పసుపు చేతిలో పట్టుకొని ఇలా ఊదుతూ నృత్యం చేస్తున్నారు. ఇంకా ఒక దీపం చేతిలో పట్టుకొని రాణి పోస్తూ మంటలు తెప్పిస్తూ కూడా డ్యాన్సులు అయితే వేశారండి. ఇవాళ మన వీడియో ఇదేనండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంకా మా వాళ్ళు జలబిందులు ఎత్తుకొని ఊరేగింపుగా అమ్మవారి దగ్గరికి బయలుదేరుతారండి. నెక్స్ట్ వీడియో చూద్దాం, పార్ట్ టూ.